హాయ్ ఫ్రెండ్స్, ఈ రాఖీ పండక్కి మీరు మీ బ్రదర్కి రాఖీని ఎలా తయారు చేయాలో ఈజీగా చెప్తాను. ఫస్ట్ ఒక ప్లాస్టిక్ క్యాప్కి గోల్డ్ కలర్ థ్రెడ్ను తీసుకొని యాభై సార్లు చుట్టుకొని కత్తిరించి కొనలను ఫెవికాల్తో అతికించాలి. నెక్స్ట్ ఒక మందపాటి పేపర్ను రౌండ్గా కత్తిరించి ఫెవికాల్ సహాయంతో బీడ్స్ను అతికిస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా నచ్చిన డిజైన్ను రెడీ చేసుకొని దా దీనికి ముందు ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న గోల్డ్ థ్రెడ్ను అతికించి వాటిపై స్టోన్ లేయర్ను అతికిస్తే రాఖీ రెడీ. నెక్స్ట్ ఇప్పుడు ప్లాస్టిక్ క్యాప్కి గ్రీన్ థ్రెడ్ను చుట్టాలి. తరువాత నచ్చిన డిజైన్ను సిద్ధం చేసుకోవాలి. దీనికి గ్రీన్ థ్రెడ్ను అతికించి పింక్ థ్రెడ్ను చుట్టాలి. ఈ రాఖీ చాలా సింపుల్గా ఈజీ రాఖీ రెడీ అవుతుంది. ఇది మీ బ్రదర్కి హ్యాండ్కి టై చేస్తే ఎంతో అందంగా కనిపిస్తుంది. నెక్స్ట్ it is butterfly పేపర్పై ఒక డ్రా చేసి గమ్ హెల్ప్తో బీడ్స్ను, స్టోన్స్ను బటర్ఫ్లై షేపులో అతికి వీడియోలో చూపిస్తున్న విధంగా అతికిస్తూ ఈజీగా కత్తిరించాలి. అన్న, నాకు నువ్వు రక్ష, నీకు నేను రక్ష, మనిద్దరం కలిసి దేశానికి రక్ష అంటూ ఈ రాఖీకి అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ప్రతిజ్ఞ చేసుకుందాం. ఇక్కడ నేను బటర్ఫ్లైని హైలైట్ చేస్తున్నాను కాబట్టి సింపుల్ ప్లెయిన్ గోల్డ్ కలర్ థ్రెడ్ను అతికిస్తున్నాను. మీకు మీకు నచ్చినట్టుగా కలర్స్ని, మోడల్స్ ఉంటే ఐటమ్స్తో రాఖీని తయారు చేయవచ్చు. Finally Rakhi ready. It is simple and easy. మీరు సొంతంగా రాఖీ తయారు చేసి మీ బ్రదర్కి కట్టండి. They feel very happy.